నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన మధ్యలోనికి దేవుని వాక్యం అందించడానికి మరి తాడినాడ ప్రాంతం నుండి మన మధ్యలోనికి వచ్చిన బీపీఎఫ్ సేవకులు జోసెఫ్ గారికి ప్రత్యేకమైన వందనాలండి. ఈ సమయంలో మరి ఇంతవరకు పాటల ద్వారా దేవుని నామాన్ని ఘనపరచడానికి దేవుడు మనకిచ్చిన ఆధిక్యత ఎంతో గొప్పది. కాబట్టి ప్రియులారా, కొద్దిసేపు దేవుని యొక్క వాక్య లేఖనాల్లో నుండి చిన్న మాటను మనం జ్ఞాపకం చేసుకుని మరి ముందుకు సాగిపోదాం. లూకాసువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనం నుండి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయంలోనికి దేవాలయమునకు వెళ్ళి వెళ్ళి వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను అన్యాయస్తులను వ్యభిచారులను అయిన ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. దేవా, నీకు వందనాలు. నీ సన్నిధికి వెళ్ళినప్పుడు ప్రభువా, ప్రార్థన చేయడానికి ఇద్దరు మనుషులు దేవాలయంలోనికి వచ్చారు. దేవా, ఇరువురు కూడా ప్రార్థన చేశారు. వారిలో ఎవరు నీతిమంతుడిగా తీర్చబడి వెళ్ళారు. దేవా, ఆ నీతిని మేము వెదికి మేము కూడా ఈరోజు ఆ వాక్యం ద్వారా నీతిమంతులుగా తీర్చబడి వెళ్ళటానికి సహాయం చేయండి. యేసునామం నడుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధికి వచ్చి దేవుని యొక్క సన్నిధిలో చక్కగా పాటలు పాడి దేవుని నామాన్ని కనపరచడానికి దేవుడు మనకిచ్చిన ఆధిక్యత ఎంతో గొప్పది. మరి దేవుని సన్నిధికి బైబిల్ గ్రంథంలో ఒక ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేయడానికి వెళ్ళారు. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఇంకొక వ్యక్తి సుంకరి. వారిరువురు కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవడానికి బయలుదేరి వెళ్ళారు. పిల్లరా, పరిసయ్యుడు నిలబడి ప్రార్థన చేస్తున్నాడు. వారి ప్రార్థన ఎలా ఉందంటే, ఇతరులను చూపించి అలాంటి వారిగా ఉండను నన్ను ఉంచనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియులరా, అక్కడ సుంకరి ఒక వ్యక్తి కనబడతాడు. ఆ వ్యక్తి ఆకాశం వైపు కన్నులెత్తి చూచుటకు ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు అంటున్నాడు, పాపినైన నన్ను కరుణించు ప్రభు అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
అతడు కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడినని దేవుని వాక్య లేఖనం తెలియజేస్తూ ఉంది. దేవుని సన్నిధికి వచ్చేది ఎందుకు అంటే మనము నీతిమంతులుగా తీర్చబడి వెళ్ళాలి. Praise the Lord. నీతి లేని సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు నీతిగా ఆయన ఈ లోకానికి వచ్చి నీతి లేని మనలందరినీ నీతిమంతులుగా తీర్చిదిద్దడానికి తండ్రి దగ్గర నుండి ఈ యొక్క భూలోకానికి శరీరధారిగా వచ్చి ప్రియులర తన వాక్య లేఖనాల్లో నుండి కొన్ని విషయాలు తెలియజేసి ఏ విధంగా మనం నీతిమంతులుగా ఉండగలమనేది తెలియపరిచి మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దాడు. Praise the Lord. ప్రార్థన చేయడానికి దేవుని మందిరానికి వచ్చిన మనలో చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే దేవుని ఎదుట భయపడని వారుగా ఉన్నారు. దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి, మరి ఎలా ఉండకూడదు అనే విషయాలు తెలుసుకోకుండా ఏదో నార్మల్గా అన్ని చోట్ల ఉన్నట్లుగానే ఉంటా ఉన్నారు. ప్రియులరా, ప్రార్థన చేయాలి అని అన్నప్పుడు మన ప్రార్థన దేవుని సన్నిధిలో దూపం వలె చేరటానికి ఇష్టపడాలి. Praise the Lord. దేవుని సన్నిధిలో మనం చేసే ప్రార్థన దేవుడు అంగీకరించి మనకి ప్రతిఫలం ఇవ్వాలి. కానీ ఈ యొక్క పరిసయుడు చేసే ప్రార్థన ఎలా ఉందంటే తన గురించి తాను చేసుకోవట్లేదు, ఇతరులను ఎంచే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అసలు భక్తి ఎలా చేయాలో అనే విషయం తనకి తెలియట్లేదు. ధర్మశాస్త్ర ప్రకారం వాళ్ళు ఏంటంటే ధర్మశాస్త్రాన్ని పాటిస్తే చాలు అనే ఆలోచన వారికి ఉంది. ప్రియ ప్రియమైన దేవుని పిల్లలు, ధర్మశాస్త్రాన్ని పాటించాలి కాదని అనట్లేదు, కానీ యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చిన తర్వాత దాన్ని ఏం చేశారంటే కొట్టివేసి ఆయన పాప క్షమాపణ నిమిత్తము ఆయన ఏం చేశాడంటే తన చివరి రక్తపు బొట్టు వరకు కూడా కలువరి శిలువలో ఏం చేశాడంటే కార్చి అపవిత్రమైన ఈ భూమిని పవిత్రం చేశాడు. అంటే భూమి మీద ఉన్న సమస్త మానవాళిని కూడా ఏం చేశాడంటే పవిత్రులుగా మార్చాడు. నీతి లేని విధంలో నుండి నీతిమంతులుగా మనల్ని తీర్చడానికి ఆయన ఇష్టపడ్డాడు. ప్రియులరా, దేవుని సన్నిధిలో జాగ్రత్తగా దేవుని సన్నిధికి వచ్చి దేవునికి భయపడి దేవుని సన్నిధిలో గడగడ నా మాట విని ఎవడైతే గడగడ వణుకుతాడో వానిని నేను దృష్టి ఉంచుతాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధికి వచ్చి వెళ్ళిపోవడం కాదు, కానీ మనం దేవుని సన్నిధికి రెండు గంటలు దేవుని సన్నిధిలో గడిపి పాటలు పాడి ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో ప్రియులారా దేవుని వాక్యం విని ఆత్మీయ మేలు పొందుకొని వెళ్ళాలి. కానీ ఏదో వచ్చా వెళ్ళిపోతున్నాం అనేది అక్కడ సరిపోయేది కాదు. ప్రియులరా, ఆ యొక్క ఇద్దరు చేసిన ప్రార్థనలో పరిసయుడు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించలేదు, కానీ సుంకరి దూరంగా నిలబడ్డాడంట. ఎందుకనంటే అది పరిశుద్ధమైన స్థలము, నేను అపవిత్రుణ్ణి, అక్కడ నించోవడానికి కూడా కనీసం అర్హుణ్ణి కాను అని తనను తాను తగ్గించుకొని పాపినైనా నన్ను కరుణించు ప్రభు అని చెప్పి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు అతడు కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. Praise the Lord.
ఈరోజు మనం కూడా ప్రియులరా దేవుని సన్నిధిలో నీతిమంతులుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని వాక్య లేఖనాల్లో ఒక చిన్న మాట రోమీయులకు రాసిన పత్రికలో ఆ మూడవ అధ్యాయం పదవ వచనంలో మాట్లాడుతున్నాడు. ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని దేవుని వాక్య లేఖనం తెలియజేస్తా ఉంది. మనం నీతిమంతుల్లాగా ఫీల్ అయిపోతా ఉన్నాం. ప్రియులారా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం రాదు, దేవుని సన్నిధిలో ఎలా కూర్చోవాలో రాదు, టైంకి రావాలనే సెన్స్ తెలియదు. ప్రియులారా, దేవుని సన్నిధిలో దేవుడు మన మనవి ఎలా ఆలకిస్తాడో కూడా మనకు తెలియదు. అందుకే ప్రసంగి చెప్తాడు, నీవు దేవుని సన్నిధికి పోవునప్పుడు నీ ప్రవర్తన ఏం చేసుకోవాలంట? జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో నీతిమంతులుగా తీర్చబడకపోతే దేవుని రాజ్యాన్ని మనం కోల్పోతాం. ప్రియులారా, ఈ లోకంలో మనకి ఎన్ని ఉన్నా కానీ నీతి లేకపోతే ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లరా, మనం చేసే భక్తి అంతా వ్యర్థమే. ఆ యొక్క పరిసయుడు నీతిమంతుడిగా తీర్చబడకుండా వెళ్ళిపోయాడు. పాపిని ప్రభు అని సుంకరి ప్రియులారా ఏం చేశాడంటే ప్రభు సన్నిధిలో వినయ విధేయతలతో భయభక్తులతో ప్రభు సన్నిధిలో నిలవడానికి కూడా అర్హుణ్ణి కాను అని ఎంత తగ్గించుకుని తను తాను తగ్గించుకొని కన్నీరు విడిచి దుఃఖించి ప్రభు సన్నిధిలో ప్రార్థించాడు గనక ఈ ప్రార్థన డైరెక్ట్గా యేసయ్య విన్నాడు. యేసయ్య విని ఏమంటున్నాడంటే, అతడు కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడ్డాడు అని దేవుని వాక్య లేఖనం ద్వారా దేవుడు తెలియజేశాడు. Praise the Lord. ఈరోజు దేవుని యొక్క సన్నిధికి వచ్చిన మనము నీతిమంతులుగా తీర్చబడకుండా వెళితే ఇక మన జీవితంలో నీతి అనేది అనగా నీతి అనగా ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆ యేసయ్యను మనం మోసుకొని వెళ్ళిపోతే మన జీవితం ఆ సుఖాంతంగా గడుపుతుంది. ఏమంటే మన జీవితం ఎలా ఉంటుందంటే సంతోషంగా గడుపుతాం. మన బిడ్డలు ఎలా ఉంటారంటే సంతోషంగా ఉంటారు. మనమంతా కూడా ఆనందంగా ఉంటాం. ఈ ఆనందం ఎక్కడి నుంచి వచ్చిందంటే నా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వచ్చింది. ప్రభు సన్నిధిలో నేను ప్రార్థించినప్పుడు నా ప్రార్థన విని నన్ను నీతిమంతుడిగా చేశాడు అని ఒక గొప్ప సాక్షిగా నువ్వు నిలబడాలి. Praise the Lord. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి వచ్చిన వారిద్దరిలో ఒకడు ప్రభువుని అంగీకరించిన వాడిగా వెళ్ళిపోయాడు, ఒకడు ప్రభువే వాడిని అంగీకరించి నీతిమంతుడిగా చేశాడు. ఈరోజు ఈ కూడిక ద్వారా మనందరం నీతిమంతులుగా తీర్చబడాలని కోరుకుంటున్నాను. Praise the Lord. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం.